కోసిగిలో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు ఈరోజు మంత్రాలయం నియోజకవర్గ SGF క్రీడా పోటీలు ఖోఖో, kabaddi, volleyball, yoga, chess, shuttle badminton క్రీడలు ఘనంగా జరిగాయి. ఈ క్రీడలు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఖలీల్ అహ్మద్ గారి అధ్యక్షతన ప్రారంభమైనవి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కౌతాళం మండల విద్యాశాఖ అధికారిని రెండు శ్రీమతి శోభారాణి మేడం గారు హాజరై క్రీడాకారులు ఆటలను, చదువును సమానంగా చూస్తూ ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల SGF కోఆర్డినేటర్లు మరియు వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Sir, good morning sir. నా పేరు నరసింహరాజు, SGF Kauthalam mandal ఇన్ఛార్జిని. ఈరోజు వచ్చేసి మనకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాయ్స్ కోసిగి నందు మంత్రాలయం నియోజకవర్గ బాలికల ఆటల పోటీలు ఈరోజు మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు వచ్చేసి అండర్ ఫోర్టీన్ మరియు అండర్ సెవెంటీన్ బాలికలకు ఖోఖో, kabaddi, volleyball, chess, yoga, shuttle badminton ఈ క్రీడాంశాల్లో ఈరోజు మనకి బాలబాలికలకు సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ నాలుగు మండలాలు కోసిగి, కౌతాలము, పెద్ద కడుబూరు, మంత్రాలయం, ఈ నాలుగు మండలాల నుంచి వచ్చినటువంటి బాల బాలికలకు ఎవరైతే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఉంటారో ఆ బాలికల్ని ఎంపిక చేసి మన మంత్రాలయం నియోజకవర్గ టీంగా ఏర్పాటు చేసేసి మళ్ళా జిల్లా స్థాయిలో మన మంత్రాలయం నియోజకవర్గం నుంచి పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది సార్. మరి ఈరోజు ఈ యొక్క స్కూల్ సెలక్షన్స్ కూడా బాగా మంచిగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడికి దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల మంది క్రీడాకారిణులు రావడం జరిగింది. వీరందరికీ కూడా మన కోసిగి బాయ్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఖలీల్ అహ్మద్ సార్ గారు ఆ, మనకి SGF తరఫున భోజన వసతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.